శ్రీనివాసరావుపేటలోని పీర్ల చావిడి సెంటర్లో బుధవారం ప్రజాతీర్పు దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ యువ నాయకుడు సయ్యద్ చాంద్ ఈ వేడుకలను నిర్వహించారు. పార్టీ నాయకులు శ్రీనివాసరావు, నైజాం బాబు, శ్రీను, రామారావు, కరీం, జిలానీ, శ్రీను, మస్తాన్ వలి, జనసేన డివిజన్ అధ్యక్షులు షర్పుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. AndhraPradesh ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తరువాత స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మితమవుతున్న శుభతరుణంలో 2019లో కొన్ని అనివార్య కారణాల రీత్యా దురదృష్టవశాత్తు ఒక ధృతరాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడం, నాడు ప్రజావేదిక కూల్చివేతతో స్టార్ట్ అయి బాబాయ్ గొడ్డలిపోటుతో అంతమైనటువంటి వేళ ఎన్నో దారుణాలు, ఎన్నో అక్రమాలు, అకృత్యాలు చేస్తూ ఆ ధృతరాష్ట్ర ప్రభుత్వాన్ని 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు మంచిని కోరుకుంటూ ఆ ధృతరాష్ట్రుణ్ణి ఒక దీపావళి వేళ నరకాసురుణ్ణి సాగనంపినట్టుగా 11 స్థానాలకే పరిమితం చేస్తూ అతన్ని కనీస ప్రతిపక్ష హోదా కూడా కల్పించకుండా ప్రారంభోత్సవంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కీలకంగా వ్యవహరించి ఒక పండుగ నాటిని, ఒక పండుగ విధానాన్ని కోరుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారితో కలిసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి నేటితో సంవత్సరం పూర్తి కావస్తున్న తరుణంలో శ్రీనివాసరావుపేటలో స్థానికంగా పండుగ వాతావరణంలో వేడుకలు చేసుకోవడం జరిగింది.